కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యూ కొత్తపల్లి మండలం మూలపేట గ్రామంలో పురాతన కాలం నుండి వస్తున్న సాంప్రదాయాన్ని మేమందరం పాటిస్తున్నామని మూలపేట గ్రామం పట్టుసాలి సంఘం చేనేత కార్మికులు తెలియజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కళలకు సాంప్రదాయం కత్తిపోటు వేషాలు పురాతనం నుండి వస్తున్న ఆచారం కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం ఉన్న కొన్ని చేనేత గ్రామాల్లో ప్రతి సంవత్సరం ఇంటి ఇలవేల్పుగా భావించే గౌరీదేవిని అనగా వరిదుబ్బు తీసుకొని వచ్చి ఒక ఇంట్లో ప్రతిష్ట చేస్తారు నెల రోజుల తర్వాత దూపున నైవేద్యాలు పసుపు కుంకుమ పెట్టి ఒక సరస్సులో నిమజ్జనం చేస్తారు ఒక ఇంటి ఆడపడుచుకి ఏవైతే మనం చేసి అత్తవారింటికి పంపిస్తామో అదే విధంగా చేసి సాగనంపుతారు మూలపేట పట్టుశాలి సంఘం చేనేత కార్మికులు తెలియజేశారు శుక్రవారం మధ్యాహ్నం ఈ వేషాలు వేస్తామని ఈ కార్యక్రమం సిద్ధి సత్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామని కత్తిపోటు వేషాలు రాజపంతులు గొల్లబ్బాయి కొత్తల ప్రకాశ్రావు దగ్గర ఉండి ఈ వేషాలను తీర్చిదిద్దుతారని వారు తెలిపారు Obrigado. Gracias. మాది మా నేను గుంటూ జత్యనారాయణ గారు అండి నేను నా పేరు నేను మూలపేట గ్రామానికి అతను నేను మాది పట్టిసాది సంఘం మాది మా అందరం కొలస మేము ప్రతి సంవత్సరం నాడు కార్తీకర్వం నాడు ముందు రోజుని మా నంద గౌరీదేవిని అమాస ముందు గౌరీదేవిని వ్యాకాసుకి తీస్తాము వ్యాకాశ తర్వాత అమాస దీపాలమాస వెళ్ళాక మాకు మళ్ళీ ముందు మా ఈశ్వరుడిని మా అల్లుడి కింద మామూలుగా చూసుకుంటూ నన్ను కూడా తీసుకొని వచ్చి ఆ మన్నాడు గౌరీదేవి దగ్గర పక్కన పెడతా ఉంటాం తర్వాత మేము ఈ యొక్క గౌరీదేవి సందర్భంగా మా కమిటీ అందరి కోసం ఒకే బాట మీద ఉండి అందరూ కూడా మాది అందరూ కూడా ఒకే మాట మీద ఉండి మేము అమ్మవారికి మంచి పోగ్రాలు పెట్టి వ్యవహారం పెట్టి మా ఇంటి ఆడబడుస్ కంట ఎక్కువగా చూసుకుంటూ మా ఇంటి ఆడబుల్ అల్లుడుకంది అల్లు చూసుకుంటూ ఏ రకమైన ఇబ్బంది లేకుండా మా ఆడవాళ్ళు పేరెంటాలు పెద్దలు చిన్నలు అందరూ కూడా కలిసి మేము మా పిల్ల వచ్చినప్పుడు ఎలాగైతే చూసుకుంటామో అలాగే ఈ వారం రోజులు కూడా ప్రతి ఇంట్లోనూ కూడా ఆనందంగా గడుపుకుంటూ ప్రతి వాళ్ళు కూడా సంబరాలు కూడా తిరుగుతుంటూ పేరంటారు పెద్దలు పెద్ద మన అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో మునిగిపోతూ ఉంటాం అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో ఈ గౌరీదేవి వచ్చేటప్పటికి అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉండి ప్రతి వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని అవ్వందాక కూడా ఊరు దాటి కూడా బయటికి వెళ్ళకుండా పై ఊరు నుంచి కూడా అల్లుల్ని కూతుర్ని రప్పించుకుంటూ ఈ యొక్క కార్యక్రమం ఇంచుమించు మా తాత ముత్తాత కాడి నుంచి ఈ కార్యక్రమాన్ని ఎంతో ఉన్నత స్థలంలో తీసుకుని వెళ్తూ ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా ఈ పట్టిసాలి సంఘం కార్యక్రమాన్ని మేము అంతమంది కుర్రాలు అందరూ కూడా యూత్ కుర్రాళ్ళు బాగా ఎక్కువగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి యూత్ కుర్రాలు కూడా చాలా కష్టపడుతూ ఉన్నారు అలాగే మా రాజాపంద్రులు గొల్లబ్బాయి గారు అన్న ఆయన ఇంచుమించు ఈ కట్టిపోట యాసాలు విషయంలో అయితే మాత్రం ఇంచుమించు ఆయన యాభై అరవై సంవత్సరాల నుంచి ఇంచుమించు బాగా కష్టపడుతూ వ్యవహారం మేము ఓన్లీ యాసగాళ్ళమే మేము మేము వ్యాసం వేసేసాం అయిపోయిందని అనుకుంటాం ఆయన అలా కాదు ఈ యొక్క ఆస్తిని ఈ కత్తి పాఠశాలకు సంబంధించిన ఆస్తిని ఆయన ఎంతో కాపాడుకుంటూ వ్యవహారం చేస్తూ ఇప్పుడు దాకా కూడా ఆయన ఎంత ఉత్సాహంగా చూపిస్తూ మాకు చాలా వరకు మమ్మల్ని అందరినీ కూడా ఆయన ముందుండి మా అందరినీ కూడా ముందుండి మేము వెనకాల ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు ఆయన రాజపతి గొల్లబాయ్ గారు అలాగే ఉన్న యువకులందరూ కూడా మా అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం మా కత్తిపోట వేసాలని వేసేదోడికల్లా బెత్తి ఒళ్ళు కూడా నేనేస్తాను నేనేస్తా అని చాలా ఉత్సాహంగా చూపిస్తూ ఈ కార్యక్రమం వీళ్ళే కాదు ఇంతవరకు అండి మేము ఇంటి మించి అరవై సంవత్సరాలు బట్టి ఈ యొక్క యాసాలు రాజపంచులు గొల్లబ్బాయి గారు అలా అడ్డ సామరాజు గారు ఉన్న మొత్తం యువకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం ప్రకాశం అనే ఒక ఎత్తి వాళ్ళు కంసాళ్ళు వాళ్ళు కూడా ఆయన తోటి పాటు మేము ఈ పోగ్రాన్ని ఎంతో ముందుకి రాజపందులు గొల్లబ్బాయి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు అందులో యాసాలు మామూలుగా ఉండవండి నిజంగా చేసుకున్నారా కాకపోతే ఏటి విషయాన్ని రైతు వాళ్ళు కూడా ఎంతో మంది యొక్క కార్యక్రమాన్ని చూసి భయభులతో చాలా మంది ముఖం తిరిగి కూడా చాలా ఉన్నారు మేము యాసాలు వేసిన యాసాలు ఫస్ట్ని రాగానే ఫస్ట్ని ఫస్ట్ మనం రంపం కోత ఉంటుంది తర్వాత అమ్మవారు కనకదోరువ దొరికి మహిళా సూర్యుల మధ్యని పొడిచినట్టు కూడా ఒరిజినల్గా కాపాడుతూ ఉంటుంది ఎక్కడ కూడా ఎవరు కూడా ఏమీ ఆలోచించి ఎవరికి ఆ తర్వాత నేను అని చాలా ఉత్సాహంగా చూపిస్తూ ఈ కార్యక్రమం వీళ్ళే కాదు ఇతర కేసు వాళ్ళు కూడా ఈ కత్తి అంటే ఎంతో ఉత్సాహం చూపిస్తూ మాకు కంపల్సరీ ఒక ఐదు సంవత్సరాలకి ఆరు సంవత్సరాలకి కూడా కంపల్సరీ ఈ యొక్క కత్తిపోటేశాలు వేసుకుంటూ వ్యవహారం ఉన్నది మాది కాకినాడ జిల్లా అండి మూలపేట గ్రామం పత్తిపల్లి మండలం మేము ఈ యొక్క యాసాలు దూరంగా అందరూ కూడా చూసి మమ్మల్ అందరినీ కూడా ఆదరించి చక్కగా మా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని అందరికీ నా హృదయపై నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం మాకు ఎంట్రన్స్లో ఫస్ట్ వచ్చిన బారతి అండి నెత్తి మీద నుంచి కిందకి మొత్తం దీపడుతుంది అది చూడడానికి చాలా భయంకరంగా ఉంటుంది ఆ యాసం ఒకటి తర్వాత జపనరుకు మా బల్లి ఉంటుంది అది కూడా నిజంగా పొడి చేసారా లేదా అన్నట్టు నిమ్మకాయలు కూడా వెనకాల కోర్సుకు మాత్రం కంపల్సరీ ఎవరన్నా అడిగినా సరే నిమ్మకాయలు కూడా కత్తి మీద కోసి కూడా మేము చూపించగల సమర్థత ఉన్నది తర్వాత కూడా మామూలుగా పక్కపోటు పక్కపోటు అంటే ఒరిజినల్ ఒరిజినల్గా ఇంచుమించు మూడు వేసుకులు లోన పోతుంది కత్తి ఇంచుమించు పో మూడు వేసుకులు ఇయ్యప్ప మూడు వేసుకులని కత్తి కంపల్సరీ వచ్చేసింది అని దాని మీద కూడా మేము నిమ్మకాయలు కోసి చూపిస్తాం తర్వాత మైసార్జుడు మధ్యని మైసార్జుడు మధ్యని కూడా మూలాసూరుడిని పొరిచినట్టు మేము మంచి అది కూడా అలా ఒరిజినల్గా చేపిస్తాం దగ్గరికి వచ్చి వీడియో తీసుకున్న మాకేం అభ్యంతరం ఏమి ఉండదు దగ్గరికి వచ్చి అందరూ కూడా ఎప్పుడో ఎన్నో సార్లు చూసి కనిపెడదాం అనుకున్నారు ఎవరు కూడా ఈ యాసాలు చూసి కనిపెట్టలేకపోయి భయపడి ఎనకపోయిన రోజులు ఉన్నాయి మేము చాలా ఊళ్ళో కూడా మేము నాగలపల్లి అని అనపతిలోని పెద్ద ఊళ్ళోని ఇంట్లో తొండంగ కూడా యాసాలు వేసి వాళ్ళతో మెప్పించుకొని వ్యవహారం కూడా వాళ్ళు కూడా ఈ యాసాలు ఎక్కడి ఎప్పుడు కూడా ఎక్కడా చూడలేదు మేము ఇంత ఆనందంగా ఉంది మీరు యాసాలు వేసి మా కూడా వాళ్ళు చాలా బాగా ఆదరించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎప్పుడైనా వేస్తే చాలామంది వస్తున్నారు మా ఊళ్ళో వెళ్ళలేక ఎవరు బయట ఊళ్ళో వెళ్ళాక ఎవరు కూడా ఒప్పుకుంటలేదు ఈ సంవత్సరం ప్రతి ఒళ్ళు కూడా మీద ఈ యాసం మనం వేయడానికి వ్యవహారం ముందుకొచ్చాం అని చేత తర్వాత కూడా గుణపం గుణపం అంటే మించి మన ఈ గోతులతో అవుతారు కానీ పెద్ద గుణపం ఆ పెద్ద ఉప్పరగుణపం గుణపం కూడా దిగినట్టు అది కూడా చాలా బాగా ఉంటుందండి తర్వాత వీటు వీటు అంటే ఇంచుమించు గజ్జులు ఉంటాయి కదా వీటని ఆ వీటు కూడా ఇంచుమించు నుంచి పొడి శనక నుంచి కూడా వచ్చినట్టు ఆ వీటు కూడా చాలా భయంకరంగా ఉంటుంది తర్వాత లాస్ట్ అండ్ మూమెంట్లో మాకు పెద్ద పేరు తెచ్చిన రంపం ఇంచుమించు అది కోతుంటే అయ్యేపిట అయ్యేపి కూడా బ్రెడ్ రక్తం వచ్చినట్టు కూడా చూపించగల సమర్థత మాకు ఉన్నది అది కూడా మాకు ఈ ఆసల్లో మంచి పేరు తెచ్చిన రంపం కోత బాగా పేరు తెచ్చింది మాకు ఎవరు కూడా మనిషిని అలా నిలబడి పోషించినట్టే ఆ యొక్క చూస్తా ఉంట కాపాడుతుంది ఇదంతా కూడా మేము ఈ ఆసలో వేయగలుగుతున్నాము అంటే దైవాన్ని నమ్ముకుంటూ ఇంచుమించు ఆ గౌరీ దేవడా నందీశ్వరుని నమ్ముకుంటూ ఈ యాసాలు ముందు తీసుకెళ్తా ఉన్నాం దైవం లేకపోతే మేము నాలుగు గంటల రేపు మేము రోడ్ల మీద నడలేము దైవాన్ని నమ్ముకుంటూ ఈ కార్యక్రమాన్ని మేము ఎంతో ముందు తీసుకెళ్ళి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాం అని చేత ఈ మూలపేటకు కూడా ఈ యొక్క యాసాలు మంచి పేరు తెచ్చిపెట్టాయి ఈరోజు కూడా రేపు శుక్రవారం నాడు ఏడో తారీఖు మేము శుక్రవారం నాడు ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం ఇంచు నుంచి రెండున్నర కల్లా జనమంతా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి మమ్మల్ని అందరినీ ఆదరిస్తారని ఆదరిస్తారని మేము కోరుకుంటాం జయప్రదన చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం ఈ యొక్క పత్తిబిల్ల మండలం అతను మన మూలపేట గ్రామంలోని అందరూ వచ్చి మన పిఠాబు నిద్యోగాలు అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ ప్రార్థిస్తున్నాం